అంటే శివుడు, విష్ణువు, అమ్మవారు, గణపతి, సూర్యనారాయణ స్వామి, మన ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణ స్వామి, ఐదుటిని కూడా ఒకే పీఠంలో పెట్టి పూజించడం అని చేశారు.
అర్చా విధానం.
విధానంలో ఆ విధానాన్ని తీసుకొచ్చారు. అంటే ఈ తారతమ్య భావన మనకు ఉండకూడదు, సమానమైనటువంటి భావన ఎప్పుడూ ఉండాలి. రూపములు భిన్నములైనా అక్కడ ఉండే చైతన్యం ఒకటే అనే భావన నిరంతరం మనకు ఆచరణలో ఉండాలి, తెలుస్తూ ఉండాలి అనే ఉద్దేశంతోనే దీన్ని తీసుకొచ్చారు. లేకపోతే శంకరులు ఉపదేశించినప్పుడు అందరికీ అర్థం అవుతుంది, మళ్ళీ తర్వాత అది అలాగే అనూచానంగా అలాగే సాగాలి అని అంటే అందుకోసమే శంకరులు ఆ శిలల్ని ఏర్పరిచి పంచాయతన విధానాన్ని ఏర్పరిచారు.
పంచాయతన విధానం.
ఈ పంచాయతన విధానంలో అందరు దేవతలు ఉంటారు. దాంట్లో ఏ దేవత యొక్క స్వరూపం మీకు ఇష్టమైతే ఆ దేవతని ప్రధానంగా పెట్టుకొని శివ పంచాయతనం, విష్ణు పంచాయతనం, శక్తి పంచాయతనం, ఏ రూపం కనుక మీకు బాగా ఇష్టమైతే దాన్ని పెట్టుకోవచ్చు. అలాగని ఒక రూపం ఇష్టమైంది అన్ని రూపాల కంటే ఒక రూపం మనకి బాగా ఇష్టం అని అన్నంత మాత్రాన శివ పంచాయతనంలో శివుణ్ణి మధ్యలో పెట్టి మిగతా దేవతల్ని చుట్టూరా పెట్టి మనం ఆరాధిస్తాం. అలాగని మిగతా రూపాలంటే మాకు ఇష్టం లేదు అథవా అది తక్కువ అని అర్థం కాదు. శివుడి మీద కొంచెం అనురక్తి ఎక్కువ, కొంతమందికి విష్ణు అంటే ఇష్టం, అప్పుడు విష్ణు పంచాయతీని పెట్టుకొని చెయ్యి. నీకు గనక అమ్మవారి ఆరాధన అంటే బాగా ఇష్టం అని అంటే అమ్మవారినే ప్రధానంగా పెట్టుకొని చెయ్యి అని చెప్పి చెప్తారు. అందుకోసం ఈ పంచాయతనాన్ని కూడా ఏర్పరిచారు. కాబట్టి.